బాబు గ్రాఫ్ పడిపోతుందా? జగన్ డిమాండ్ ఓకేనా? ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడి గట్టిగా 2 నెలలు కూడా కాలేదు. ఇంతలోనే గ్రాఫ్ పడిపోతుంది అని వైసీపీ అధినేత జగన్ చెబుతున్నాడు. తమ పార్టీకి చెందిన నేత ఒకరిని tdp వారు కొట్టి హత్యాయత్నం చేశారంటూ ఆయన విమర్శించారు. విజయవాడలోని ఆసుపత్రిలో పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కొత్త ప్రభుత్వం మీద వ్యతిరేకత వెల్లువెత్తుతోందని తనదైన సర్వే నివేదిక వెల్లడించారు. మామూలుగా అయితే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మీద కొంతకాలం వరకు మోజు ఉంటుందని, కానీ చంద్రబాబు చేస్తున్న తప్పుల కారణంగానే ఆ పరిస్థితి ఏర్పడింది అని అన్నారు. ఏపీలో లా అండ్ ఆర్డర్ లేదని, దారుణంగా పరిస్థితి తయారైందని జగన్ విమర్శించారు. ఇచ్చిన హామీలు ఏవీ చంద్రబాబు నిలబెట్టుకోలేదని ఆయన అన్నారు. చంద్రబాబు అమ్మఒడిని తల్లిని వందనంగా మార్చారు, కానీ అది ఎక్కడా అమలు చేయలేదని అన్నారు. రైతు భరోసాను 20,000 రూపాయలకు పెంచారని, కానీ అది కూడా ఇవ్వలేదని, 18 ఏళ్లు నిండిన మహిళలకు నెలకు 1,500 రూపాయలు ఏవి అని అడుగుతున్నారని, అలానే సున్నా వడ్డీకి డ్వాక్రా రుణాలు ఇవ్వలేదని, ఇలా ప్రతి హామీ బాబు పక్కన పెట్టారు అని ఆయన ధ్వజమెత్తారు. దీంతో ఎక్కడ హామీలు అడుగుతారో అని tdp వారు ఘర్షణలు ఎక్కడికక్కడ లేవనెత్తుతూ వైసీపీ వారి మీద దాడులు చేస్తున్నారు అని అన్నారు. చంద్రబాబు ప్రభుత్వం ఇలాగే హత్యా రాజకీయాలను కొనసాగిస్తే తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుందని ఆయన అన్నారు. మీరే ఎల్లకాలం అధికారంలో ఉండరని ఆయన బాబుని హెచ్చరించారు. ఏపీలో వైసీపీ అధికారంలోకి రావడం ఖాయమని, అప్పుడు తన పార్టీ క్యాడర్ కూడా tdp వారి మీద దాడులు చేస్తే తాను ఆపినా ఆగేది ఉండదని ఆయన స్పష్టం చేశారు. ఈ విషబీజాలు నాటడాన్ని బాబు ఆపాలని అన్నారు. ఏపీలో లా అండ్ ఆర్డర్ దారుణంగా ఉందని, చిన్నపిల్లలను మహిళలను వదలకుండా అత్యాచారాలు చేస్తున్నారు అని అన్నారు. దీని మీద తాము ఇక ఉపేక్షించేది లేదని, హైకోర్టు సుప్రీంకోర్టు తలుపులు తడతామని, న్యాయం కోసం ఆర్థిస్తామని అన్నారు. అలాగే రాష్ట్ర గవర్నర్ కూడా ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని, ఏపీలో అరాచకాలు జరుగుతుంటే ప్రభుత్వాన్ని వివరణ కోరాలని ఆయన అన్నారు. ఇవన్నీ పక్కన పెడితే పదే పదే రాష్ట్రపతి పాలన అని జగన్ అనడమే విచిత్రంగా ఉంది అంటున్నారు. ఈ డిమాండ్ ఇప్పుడు పెట్టడం వల్ల బూమరాంగ్ అవుతుందని అంటున్నారు. ఏపీలో వైసీపీ క్యాడర్ మీద దాడులు జరిగితే దాని మీద పోరాటం చేయడం వరకు ఓకే, కానీ రాష్ట్రపతి పాలన కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మీద ఎవరు పెడతారు అని ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, దానికి ఊపిరిగా tdp ఎంపీలు ఉన్నారు. ఇలా రాజకీయంగా బలమైన బంధం కొనసాగుతున్న నేపథ్యంలో రాష్ట్రపతి పాలన పెట్టగలుగుతారా అన్నది కూడా ఆలోచించాలని అంటున్నారు. ఇక బాబు గ్రాఫ్, ప్రభుత్వం గ్రాఫ్ తగ్గుతోందని జగన్ చెబుతున్నారు. కానీ బొత్తిగా 2 నెలలు కాకుండానే దీని మీద ఎలా అంచనాకు వస్తారని కూడా ప్రశ్నలు వస్తున్నాయి. వైసీపీ తన పోరాటం పార్టీ కోసం చేసినా తప్పులేదు, అలాగే హామీలు అమలు చేయమని ఒక విపక్షంగా కోరవచ్చు. కానీ ప్రభుత్వం పని అయిపోయిందని రాష్ట్రపతి పాలన పెట్టాలని కోరడం వల్ల వైసీపీకే ఇబ్బంది అని అంటున్నారు.